2014 ఎన్నికల్లో ఆల్మోస్ట్ తెలుగు సినిమా పరిశ్రమ అంతా కూడా ప్రత్యక్షంగా కొంతమంది, పరోక్షంగా కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసినటువంటి వైనాన్ని మనం మర్చిపోకూడదు. కాకపోతే 2024 ఎన్నికలకు వచ్చేటప్పటికి మరి ఎక్కువ శాతం సినిమా పరిశ్రమ నిర్మాతలు కానీ, హీరోలు కానీ, లేకపోతే డైరెక్టర్లు కానీ బయటపడి కూటమికి సపోర్ట్ చేస్తున్నటువంటి వాతావరణం కనబడుతుంది. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం హోదాలో సినిమా ఇండస్ట్రీలో కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు పరిష్కారం చేయండి అని చెప్పి ఒకటి రెండు సార్లు కలవటం, తర్వాత సినిమా హీరోలు కొంతమందిని తీసుకొని వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలవటం, మాకు ఈ సమస్యలనే పరిష్కారం చేయండి, టికెట్ల రేటు విషయంలో, థియేటర్లకు సంబంధించిన విషయంలో, సినిమా షూటింగ్లకు సంబంధించిన విషయంలో, అనేక విషయాల్లో మాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, మా ఇబ్బందుల్ని మరి తెలుసుకొని కాస్త వాటి పరిష్కారం చేయండి అని చెప్పి చిరంజీవి గారి చేతులు ఎత్తి నమస్కారం చేసి మరీ అడిగాడు ఆయన. ఆయన ఆహార్యం, ఆయన హావభావాలు, చిరంజీవి గారు నమస్కారం పెడతంటే కనీసం ప్రతి నమస్కారం పెట్టుకోకుండా ఆయన ప్రతిస్పందించినటువంటి తీరు, ఆ వీడియోలను కూడా బయటకు వదిలేరు, ఆ వీడియోలను కూడా తీసి బయటకు వదిలేరు. దాంతో చిరంజీవి గారే కాకుండా చిరంజీవి గారి అభిమానులు కూడా మనస్తాపం చెందారు. ఏంటి ఇంత దారుణమైనటువంటి పరిస్థితి, ఒక పెద్ద స్థానంలో ఉన్నటువంటి వ్యక్తికి నమస్కారం పెడితే ప్రతి నమస్కారం పెట్టకపోగా మీరందరూ నా కాళ్ళ కాడ ఉన్నారన్నట్టుగా వీడియోలను బయటకు వదలటం ఏంటి, ఆ వీడియోలను చూపించటం ఏంటి అనేటువంటి బాధ చిరంజీవి గారితో పాటు చిరంజీవి గారిని అభిమానించే వ్యక్తులందరూ కూడా చిరంజీవి గారికి ఏం అవసరం పోయి ఆయనకి దండం పెట్టడం ఏంటి ఇలా అనుకున్నారు. వీళ్ళే కాకుండా ఆయనతో పాటు వెళ్ళినటువంటి హీరోలు కూడా కొంత అవమానాలకు గురయ్యారు అనేటువంటి మాట తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఆ జరిగినటువంటి దాన్ని, ఎందుకంటే సినిమా పరిశ్రమలో ఉండేవాళ్ళు చాలా సున్నితమైన మనసుకులు, వాళ్ళు మిగతా సమాజంలాగా ఎట్టబడితే అట్ట వాళ్ళకి ఎందుకు సెలబ్రిటీ హోదా ఉంటుంది, వాళ్ళకి తెలియకుండానే ఒక క్రేజ్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఆ ముసుగులోనే ఉంటారు. వాళ్ళు బయట ఉన్న పరిస్థితులకి వాళ్ళకి కొంచెం తేడా ఉంటుంది. అందుకే సినిమా హీరోలు కానీ డైరెక్టర్లు కానీ రాజమౌళి గారు కూడా ఆయన్ని మీరెవరు అని అడిగారు అని చెప్పి సోషల్ మీడియాలో ఇది వస్తుంది, అది ఎంతవరకు కరెక్టో తెలియదు. అలాగే మిగతా హీరోలు కూడా కొంత నొచ్చుకున్నటువంటి వాతావరణం కనపడుతుంది. అందుకే ఏంటంటే బయటపడి సినిమా హీరోలు కూటమికి మద్దతు తెలుపుతున్నారు, పవన్ కళ్యాణ్ గారికి మద్దతు తెలుపుతున్నారు, కూటమికి కూడా మద్దతు తెలుపుతున్నారు. నాని హీరో నాని కానీ, మరి వెంకటేష్ గారు అయితే నిన్న కైకలూరులో కూటమి తరఫున ప్రచారం చేసినటువంటి వైనం, కృష్ణరాజు గారి వైఫ్ ఆమె నర్సాపురంలో కూటమికి సపోర్ట్ చేసినటువంటి వైనం, మరి అక్కినేని ఫ్యామిలీ ఎంతో కొంత నాగార్జున గారి వీళ్ళు జగన్మోహన్ రెడ్డి కాస్త సన్నిహితంగా ఉండేటువంటి పరిస్థితి, వాళ్ళు కూడా బయటికి వచ్చి మోహన్ బాబు వైఎస్ఆర్సీపీ స్ట్రాంగ్ సపోర్టర్, ఆయన కూడా బయటకు వచ్చి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి లేదు. అంటే ఏంటంటే సాధ్యమైనంత వరకు సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా కూటమికి సపోర్ట్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితే ఉంది. గతంలో వైఎస్ఆర్సీపీలో చేరి వైఎస్ఆర్సీపీకి సపోర్ట్గా ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఇప్పుడు కనబడుతున్నటువంటి పరిస్థితి అయితే ఏదో పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఏదో జోకర్లు తప్ప, అంటే సినిమా ఇండస్ట్రీ సీరియస్గా తీసుకుని సినిమా ఇండస్ట్రీని రిప్రజెంట్ చేసేటువంటి పెద్ద వ్యక్తులు ఎవరు కూడా వాళ్ళు వైఎస్ఆర్సీపీకి మద్దతుగా లేరు అనేది మాత్రం మన కళ్ళకు కనబడుతున్నటువంటి నిజం. ఆల్మోస్ట్ సినిమా ఇండస్ట్రీ అంతా కూడా ఈరోజు కూటమికి మద్దతు తెలుపుతుంది, పవన్ కళ్యాణ్ గారికి మద్దతు తెలుపుతుంది. అంటే గతంలో వచ్చినటువంటి ఇనానమస్ సపోర్ట్ ఏదైతే వైఎస్ఆర్సీపీకి సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిందో అది కాస్త ఎటు డైవర్ట్ అయిందంటే ఈరోజు కూటమికి డైవర్ట్ అయింది. సినిమా రాజకీయాలతో సంబంధం లేనటువంటి వ్యక్తులు ఇవాళ పిఠాపురం చూస్తే టీవీ ఇండస్ట్రీకి సంబంధించి కానీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కానీ బహిరంగంగా పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలి, పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీకి పంపించాలని చెప్పి ఈవెన్ నిర్మాతలు సైతం, నిర్మాతలు, హీరోలు, మెగా ఫ్యామిలీకి సంబంధించిన హీరోలు, బయట హీరోలు అందరూ కూడా అక్కడ ప్రజలను రిక్వెస్ట్ చేస్తూ పవన్ కళ్యాణ్ గారిని గెలిపిస్తుందని పిలిపిస్తున్నటువంటి వైనం మనం గమనించవచ్చు. ఏదేమైనా ఈ పరిణామాలన్నీ కూడా కూటమి కలిసి వచ్చే అంశాలుగానే మనం భావించాల్సి వస్తుంది. చూద్దాం ఏం జరుగుతుంది.